హలో అండి, ఈరోజు మేమైతే semmozhi poonga botanical గార్డెన్లో ఫ్లవర్ షో అయితే పెట్టారు. ఇది జనవరి సెకండ్ నుంచి నైన్టీన్త్ వరకు అయితే ఉంది. ఈ షోకి అయితే మేమైతే వెళ్ళిపోయాము. అయితే ఈ షో మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకే ఉంటుంది. సో మేమైతే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అలా వెళ్ళాము. ఇక్కడ టికెట్ ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. మేమైతే ఆఫ్లైన్లోనే తీసుకున్నాము. టికెట్ అడల్ట్స్కి వచ్చేసి టూ హండ్రెడ్, కిడ్స్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అయిపోయాము.
ఈ ఫ్లవర్స్ అన్నీ మనకు ఊటీ కొడైకెనాల్లో ఎలా ఉంటాయో సేమ్ అక్కడివే. ఇదంతా తమిళనాడు గవర్నమెంట్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఇవన్నీ అయితే అరేంజ్మెంట్ చేశారు. చాలా బాగుంది. ఫస్ట్ ఎంట్రీలోనే మనకు ఒక క్రిస్మస్ ట్రీ ఎలా ఉంటుందో అలా ఉంది. ఆ తర్వాత లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఒక క్లాక్ ఉంది. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్తే ఇలా ఫ్లవర్ షో. ఇవన్నీ ఫ్లవర్స్ మనకు మంచిగా ఒక్కొక్క ప్లేస్లో టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే అరేంజ్ చేశారు. అన్నిటికీ నేమ్స్ అయితే రాశారు. మనము కావాలంటే కొద్దిగా ఓపిక ఉంది అంటే చదువుకుంటూ వెళ్ళొచ్చు, మంచిగా చూసుకుంటూ కూడా వెళ్ళొచ్చు. మన రెగ్యులర్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి ఇందులో. చామంతిలు, గులాబ్ పువ్వులు, అలానే చామంతిలో డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్స్, అలానే మన బంతి పువ్వులు కూడా, అలానే ఇంకొన్ని పేర్లు తెలియదు మనము. ఇదంతా కొద్ది ఫారెన్ కల్చర్లో మంచిగా ప్లాంట్స్ చూపిస్తారు కదా మూవీస్లలో, అలా అనిపించింది నాకైతే, మంచిగా అనిపించింది. లోపలికి వెళ్ళినా కానీ కొద్దిగా ఫౌంటైన్, ఆ ఫౌంటైన్కి తగ్గట్టు ఇలా ఫిష్, మనకు డాల్ఫిన్స్, దానికి తగ్గట్టు ఫ్లవర్స్ అయితే పెట్టారు. మనకి ఎక్కడైనా ఫోటో స్పాట్ అనేది ఉంది, మనం కావాలంటే మస్తు ఫొటోస్ తీసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళగానే ఇలా అన్ని పార్ట్స్లలో అరేంజ్ చేశారు. ఇవన్నీ ఏంటంటే మనకు అన్ని అక్కడే పెంచినవి కాదు, ఇవి అక్కడ నుంచి పార్ట్స్లో తెచ్చి పార్ట్స్ని మంచిగా అరేంజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ అరేంజ్మెంట్ అనేది చాలా మంచిగా చేశారు. ఇవన్నీ రకాల గులాబీ పూలు, అలానే చామంతి పూలు, ఇవైతే పేపర్ రోజెస్ ఉంటాయి కదా, నార్మల్గా పేపర్ ఫ్లవర్స్ అంటారు, అవైతే లిల్లీ. అలా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఫ్లవర్స్ చెప్తాం, అన్ని నేమ్స్ మనకు తెలియదు, అక్కడ చదువుకుంటూ వెళ్ళడమే. కానీ కొంచెం ముందు వెళ్తే మనం అన్నీ ఇంకా మంచిగా చూడొచ్చు. ఇదేంటంటే కొద్దిగా చీకటి అయిపోయింది. ఇదంతా మ్యారీగోల్డ్. అలానే ఇక్కడ క్లాక్ చూసారా, ఇది రియల్ వర్కింగ్ క్లాక్. ఇది మేము కరెక్ట్ వెళ్ళినప్పుడు సిక్స్ ఓ క్లాక్ అయింది. సో అక్కడైతే మంచిగా పిక్చర్ అయితే తీసుకున్నాము. ఇంకా లైటింగ్స్తోని ఇంకా మంచిగా ఉంది. అయితే ఇవి మనం కావాలంటే పర్చేస్ కూడా చేసుకోవచ్చు. ఈ ఫ్లవర్స్ మనకి ఏదైనా నచ్చితే అవి పర్చేస్ కూడా చేసుకోవచ్చు. బయట స్టాల్స్ కూడా ఉన్నాయి. అలానే ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటే మనకు ఇలా ఫ్రేమ్స్ లాగా ఫ్రేమ్స్ లాగా అయితే ఫ్లవర్స్ అయితే అరేంజ్ చేసి పెట్టారు. అలానే ఇంకొంచెం అలా ముందుకు వెళ్తూ ఉంటే ఒక్కొక్క షేప్స్లో అయితే మనకు ఫ్లవర్స్ అయితే కనిపిస్తాయి. అంటే నార్మల్గా చూసిన దానికన్నా కొద్దిగా షేప్స్లో చూస్తే ఇంకా మంచిగా అట్రాక్షన్గా ఉంటుంది కదా. ఇక్కడైతే బటర్ఫ్లై షేప్. అలానే మనం ఈ ఫ్లవర్స్ ఏవి టచ్ చేయొద్దు, ఎందుకంటే అన్నీ చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి ఏ ఫ్లవర్స్ అయితే మనం టచ్ చేయరాదు, జస్ట్ చూసుకుంటూ వెళ్ళిపోవడమే. బట్ మంచిగా ఫొటోస్కి మాత్రం స్పాట్స్ అయితే చేసి పెట్టారు. అక్కడ లైటింగ్స్ కూడా మంచిగా ఉంది. నైట్ వ్యూ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి మార్నింగ్ వ్యూ నచ్చుతుంది.
మేము అది ఇది కాకుండా ఈ ఈవినింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి మంచిగా అది ఎంజాయ్ చేసాం, ఇది ఎంజాయ్ చేసామని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, ఇలా పాట్స్లో మాత్రం ఇలా అరేంజ్ చేశారు. ఇవన్నీ బంతి పూలు. మనం నార్మల్గా బంతి పూలు ఎన్నో చూస్తాము, బట్ ఒక ప్లేస్లో చూడడం అనేది ఇంపార్టెంట్. ఇలాంటివి ఛాన్సెస్ వచ్చినప్పుడే చూడాలి. మనకు ఎప్పుడు చూడాలంటే అంత మంచి ఛాన్స్ అయితే దొరకదు కదా. ఇవైతే కొన్ని ఫ్లవర్స్ పేపర్స్ లాగా ఉన్నాయి చూడ్డానికి. అలానే ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు అటు సైడ్ వచ్చేసి బటర్ఫ్లై కనిపిస్తుంది. ఇటు సైడ్ ఏమో షిప్ షేప్ లో మనకు ఫ్లవర్స్ అయితే అరేంజ్ చేశారు. అలానే ఇక్కడ హార్ట్ షేప్ లో, డాల్ షేప్ లో, అలానే పిల్లల్ని ఇక్కడ ఎంగేజ్ చేయడానికి ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. అది ఏ టైమింగ్స్ అనేది నాకు తెలియదు, కానీ మేము వెళ్ళేసరికి కరెక్ట్ అప్పుడే ఎండ్ అవుతుంది ప్రోగ్రామ్ అనేది. సిక్స్ థర్టీ కల్లా ఎండ్ అయిపోయింది. కొంచెం ఎంగేజ్ చేయడానికి, మనకు ఇంకా కొంచెం ఎంటర్టైన్ చేయడానికి మంచిగా ప్రోగ్రామ్స్ అయితే అరేంజ్ చేశారు. అలానే ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో ఇలా టీ సాసర్ ఉంటుంది కదా, సాసర్ నుంచి మనకు టీ పోసేలాగా, అలానే డోనట్ షేప్లో ఆ ప్లాంట్స్ అన్నీ అలా చూస్తుంటే పిల్లలు ఎక్కువగా ఎంజాయ్ చేశారు. అలానే అలానే ఇలా రెండు డక్స్, కార్ షేప్, అలానే ట్రైన్ షేప్లో కూడా మనకైతే ఈ ఫ్లవర్స్ అయితే అరేంజ్ చేశారు. మనం అవి చూసుకుంటూ వెళ్ళిపోవడమే. అలానే ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి, మనకు కావాలంటే స్నాక్స్ అవి ఇవి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూసారా ఈ కార్ ఎంత మంచిగా డెకరేషన్ చేసిందో, మంచిగా ఫ్లవర్స్ అన్ని మంచిగా ఉన్నాయి. ఇంకా ఫ్రెష్ ఫ్లవర్స్ కదా, మంచిగా స్మెల్ కూడా చాలా మంచిగా ఉంది, ఆరోమా కూడా. ఆ ఫ్లవర్స్ స్మెల్ అనేది నార్మల్గానే మంచిగా అనిపిస్తుంది. అలాంటిది ఇన్ని ఫ్లవర్స్ కదా, మంచిగా స్మెల్ కూడా చాలా బాగుంది. ఇదైతే ట్రైన్ షేప్. ఇక్కడైతే కొద్దిగా లేక్ లాగా ఉంది, దీని చుట్టూ కూడా సేమ్ అలానే ఉంది. మేమైతే లేక్ అటు సైడ్ నుంచి అయితే వెళ్ళలేదు, డైరెక్ట్గా అయితే టైం అయిపోతుంది అనేసి కొద్దిగా ముందటికి అయితే డైరెక్ట్గా వచ్చేసాము. అలానే పికాక్ షేప్ చూసారా ఎంత మంచిగా ఉందో పికాక్ షేప్ కూడా. అలానే కొంచెం ముందుకు వెళ్తే మనకు టాటాయిస్ షేప్, టాటాయిస్ షేప్, అలానే ఎలిఫెంట్ షేప్. పిల్లలకి ఇవి ఏంటంటే మంచిగా అట్రాక్ట్ చేస్తాయి, పిల్లలు చూస్తారు. అలా అందులో కూడా కొన్ని ఫ్లవర్స్ అనేది మంచిగా అనిపించింది నాకు. అంటే చెట్టు లాగానే ఉంది, ప్లాంట్ లాగానే ఉన్నాయి, బట్ చూస్తే అది ఫ్లవరే, మంచిగా ఉన్నాయి. అలాంటివి ఏంటంటే మనం రెగ్యులర్గా చూడము. సో మేము ఊటీలో మిస్ అయిపోయాము యాక్చువల్లీ. అదైతే ఇక్కడ ఫుల్ఫిల్ చేసుకున్నాం అనుకున్నాము, ఎందుకంటే రోజ్ గార్డెన్ అనేది మిస్ మిస్ అయ్యాము. సో ఇక్కడైతే మంచిగా చూసేసాము. చూసారా ఇక్కడ టాటాయిస్ షేప్, అలానే ఇక్కడైతే ఎలిఫెంట్ షేప్. ఇది మంచిగా ఉంది చూడడానికి. అలానే ఇంకా ఇందాక నేను చెప్పాను కదా మనల్ని ఎంగేజ్ చేయడానికి కొద్దిగా ఎంటర్టైన్మెంట్ ప్లేస్ అని, ఇదైతే అలా. ఇక్కడ ఎవరు వచ్చారని నేను చూడలేదు, బట్ సౌండ్స్ అయితే వినిపించాయి మేము రాగానే. ఫస్ట్లో సిక్స్ థర్టీ వరకు అయితే ఇది అయింది షో, ఆ తర్వాత షో అయితే అయిపోయింది. చూసారా ఇవి ప్లాంట్స్ బట్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి మంచిగా, లీవ్సే కానీ అలా ఫ్లవర్ లాగా ఉన్నాయి, షేప్ చాలా మంచిగా ఉంది.
అలానే మనకు పిల్లల ప్లే జోన్ ఏరియా కూడా మొత్తం ఫ్లవర్ గార్డెన్ తోనే ఉంది. సో పిల్లలు ఆడడానికి అయితే లేదు. ఇన్ని ఫ్లవర్స్ ఎంత మంచిగా ఉందో చూడడానికి ఒకే ప్లేస్ లో. ఫైనల్ గా అయితే ఇక్కడ హార్ట్ షేప్ తోనైతే ఎండ్ చేసేసారు ఈ షో. చాలా మంచిగా ఉంది. మీరు ఒకవేళ chennaiలో ఉంటే ఖచ్చితంగా ఈ షోని అయితే విజిట్ చేయండి, చాలా మంచిగా ఉంది. ఆ, మనం వెళ్ళి ఎక్కడో వెళ్ళి చూడడం కన్నా మన chennaiలో ఉన్నప్పుడే ఇలాంటివి చూస్తే మంచిది కదా అనేది నా ఒపీనియన్. మా పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. వీలైతే ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే chennaiలో ఎవరైనా ఉంటే ఆ ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకి రీచ్ అవుతుంది, ఖచ్చితంగా వాళ్ళు కూడా విజిట్ చేస్తారు. Thank you for watching.